ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్.
అంటారా మావేనా?
ఎవరివి కోడలు? దా ఇట్లా వెంకటానా, చిన్న వెంకటానా? పా అట్లవా. ఏమున్నాయి రేటు ఇవి?
రెండు ఎనభై, రెండు లక్షల ఎనభై వేలు
రెండు లక్షల ఎనభై వేలు. వేసినా కడలు గిట్ల అంతా
అన్నీ వేసినాయి.
గడాలు గడాలు పోతున్నా? గడాలే పోతున్నా?
గడాలే
ఎవరన్నా అడిగిరే మళ్ళా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
రెండు లక్షల ఇరవై కట్టరు.
రెండు ఇరవై అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
నేను యాభై అయితే అన్నాను.
రెండు యాభై అయితే ఇస్తావు. పోతాయి పని.
అని ఫుల్లు.
బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, చిన్న వెంకట అన్నవి. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు తొమ్మిది ఆరు తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఐదు సున్నా ఏడు తొమ్మిది ఏడు తొమ్మిది లాస్ట్ ఆరు మూడు.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఐదు సున్నా ఏడు తొమ్మిది ఆరు మూడు. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే గిన ఈ చిన్న వెంకటన్నని కాంటాక్ట్ చేయండి. పని అయితే గ్యారెంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి.
పది రూపాయలు కూడా సంతకం పెట్టినావు.